నేను ఇప్పుడు తార్నాక ప్రాంతంలో ఉన్న పెట్రోల్ బంకు దగ్గర ఉన్న, గతంలో కూడా ఇక్కడ చాలా వీడియోలు చేసిన, పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్న, పెట్రోల్ ధరలు పెరిగినప్పుడల్లా ఇక్కడికి వచ్చి నేను మాట్లాడుతూ ఉండే, పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటా ఉండే. సో ఒక్కసారి మీరు ఈ వీడియో చూడండి. ఈ వీడియో అయిన తర్వాత దయచేసి మీరు కూడా కామెంట్లు పెట్టే ప్రయత్నం చేయండి, నేను కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
మీడియా మిత్రులారా, ఇవాళ 105 రూపాయలు ఏదైతే పెట్రోల్ ఉందో 40 రూపాయలు వాస్తవ ధర, 65 రూపాయలు, 33 రూపాయలు నరేంద్ర మోడీ, 32 రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన జేబులకు చిల్లి పెడుతుండు. ఈ జేబు దొంగలు ఇవాళ మనల్ని దోసుకుంటుండ్రు. ఎక్కడైనా అస్సలు కంటే మిత్తెక్కు ఉంటుందా? 40 రూపాయలకు మన ఇంటికాడ మన బండిలో పట్టించాల్సిన పెట్రోల్, 30 రూపాయలకు పోయాల్సిన డీజిల్ ఇవాళ 95 రూపాయలు, 105 రూపాయలు అయ్యింది. ఇవాళ ఈ పన్నులల్లా 65 రూపాయలు మీరు చెల్లించే ప్రతి 105 రూపాయలల్లా 65 రూపాయలు నరేంద్ర మోడీ, కేసీఆర్ దోపిడీ చేస్తుండు. పెద్ద దొంగ 33 రూపాయలు తీసుకుంటే చిన్న దొంగ 32 రూపాయలు తీసుకుంటుండు.
సో ఇది రేవంత్ రెడ్డి మాట్లాడండి, ఇది వాయిస్ చేంజ్ చేయలేదు, లేకపోతే ఏ ద్వారా మేము ఏం క్రియేట్ చేయలేదు, ఇది 2000 మాట్లాడిన మాటలు. సో ఆ లింకు కూడా మీకు పెట్టే ప్రయత్నం చేస్తా. ఆయన ఏమంటా ఉండు, జేబు దొంగలు, పెద్ద దొంగ 33 రూపాయలు దోచుకుంటా ఉన్నాడు, చిన్న దొంగ 32 రూపాయలు దోచుకుంటా ఉన్నాడు అన్న మాటలు మాట్లాడుతూ ఉండు. సో దయచేసి ప్రజలు ఈ వీడియో చూసారు కదా, అసలు దొంగ ఎవరు, పెద్ద దొంగ ఎవరు, చిన్న దొంగ ఎవరు, దయచేసి ఈ వీడియో కింద కామెంట్లు పెట్టే ప్రయత్నం చేయండి.